సంరక్షక భక్తజన సంరక్షక పతి మహేశ ఓం జయ జగదీశ హరే. శశివదనా శ్రీకర సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే ఆశ్రిత కల్పలతికా ఆశ్రిత కల్పలతికా ఆపద్బాంధవ ఓం జయ జగదీశ హరే. ఓంకార రూపము జై శివ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవా మంగళహారతి అందుకు మంగళహారతి అందుకు మందర గిరిధారి ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా. నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ.
అమ్మ ఒక్క నిమిషం, పిల్లలు చూద్దాం.
ఈరోజు సాయి మానసిక దివ్యాంగుల పాఠశాల జమ్మికుంట నందు జమ్మికుంట వాస్తవ్యులైన గౌరవనీయులు బచ్చు శివకుమార్ ప్రేమలత దంపతుల చిన్న కూతురు దీపిక జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆశ్రమ నిర్వాహకులు అడిగిన మేరకు కాదనకుండా పెద్ద మనసుతో ఉదార స్వభావంతో ఒక కొత్త రిఫ్రిజిరేటర్ను, రెండు సీలింగ్ ఫ్యాన్లను మరి జనరేటర్ను ఇక్కడ ఆశ్రమానికి అందివ్వడం జరిగింది. బచ్చు శివకుమార్ గారు వారి ఉదార స్వభావాన్ని మెచ్చుకుంటూ వారి పాప జన్మదినోత్సవాన్ని సందర్భంగా ఈ పాఠశాల పిల్లలకు అందించడం చాలా సంతోషదాయకం. భవిష్యత్తులో కూడా ఇదే విధమైన స్ఫూర్తిని ఇక్కడ ఉన్న ప్రజలు అందించాలని, ఈ సంస్థ అభివృద్ధికి అందరూ కట్టుబడి పనిచేయాలని, భవిష్యత్తులో ఏ ఎలాంటి అవసరం ఉన్నా కూడా ఇలా శివనారాయణగా ముందుకొచ్చి వీరికి అండదండలు అందించి ప్రోత్సహించాలని ఈ నిర్వాహకులకు, ఈ కార్యక్రమం చేస్తున్న బుచ్చిరాములు గారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ శివకుమార్ దంపతులకు వారి పాపకు మరొక మారు కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
అందరికీ అందరి దూరం చేస్తే
Happy birthday.
ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు చాలా సుదినం, శుభప్రదం కూడా. మన సాయి మానసిక దివ్యాంగ విద్యార్థుల ప్రత్యేక పాఠశాలలో గౌరవనీయులు పెద్దలు జమ్మికుంట పట్టణ భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు శ్రీ బచ్చు శివకుమార్ ప్రేమలత పుణ్య దంపతుల కూతురు శ్రీమతి శ్రీ దీపిక జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మన ఆశ్రమంలో వాస్తవానికి స్కూల్ ఓపెన్ దగ్గర నుంచి మనకి ఎలాంటి ఫ్రిడ్జ్ లేదు. నేను చెప్పిన వెంటనే మరి ఫ్రిడ్జ్ మీకు వితరణ చేస్తానని చెప్పి శివకుమార్ సేటు మరి ఆ రోజు వాళ్ళ పాప జన్మదినోత్సవం పురస్కరించుకొని తప్పనిసరిగా మేము ఫ్రిడ్జ్ ఇస్తామని చెప్పారు. మరి ఆ రోజు మరి ఈరోజు ఆ యొక్క ఫ్రిడ్జ్ను మనకు వితరణ చేయడం జరిగింది. అలాగే ఫ్రిడ్జ్తో పాటుగా ఒక జనరేటర్, ఒక రెండు సీలింగ్ ఫ్యాన్లు, ఒక ఇరవై ఐదు వేల రూపాయల ఫ్రిడ్జు, ఒక ఇరవై వేల రూపాయల జనరేటరు, ఒక రెండు సీలింగ్ ఫ్యాన్లు కూడా మన ఆశ్రమానికి వితరణ చేశారు. మరి ఎంతో ఉదార స్వభావంతో నేను అడిగిన వెంటనే మరి ఇక్కడ దివ్యాంగ పిల్లలకు ఉపయోగపడేటువంటి ఈ వస్తువులను వారు వితరణ చేసినందులకు మా మానసిక దివ్యాంగ విద్యార్థుల తల్లిదండ్రుల సంఘం తరపున వారి వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా స్కూల్ విషయంలో కూడా కొన్ని సమస్యలు ఉన్నప్పుడు కూడా నేను గౌరవనీయులు పెద్దలు ఆశ్రమంలో పలు నిత్యం అభివృద్ధి పాలుపంచుకున్నటువంటి ముక్క బా బాబాన్ గారితో కలిసి మరి శివకుమార్ స్వీట్తో కూడా నేను చాలా విషయాలు చెప్పడం జరిగింది. మీరు ఎట్లాంటి ఆధారపడాల్సినటువంటి అవసరం లేదు. తప్పనిసరిగా ఆ యొక్క దేవుడి దయ వల్ల మీ పేరెంట్స్ కమిటీకి ఆర్డర్ కాపీ వస్తుంది. లోకల్ ఉండేటువంటి దాతలు అందరూ కూడా మీకు సహకరిస్తారు. ప్రతి విషయంలో మేము ఏదైనా కూడా పిల్లలకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి నాకు శివకుమార్ శెట్టి తరచుగా చెప్తుంటారు. ఈ యొక్క ఆశ్రమం గురించి కూడా చాలామంది కూడా వారు ఇన్ఫామ్ చేశారు. మరి ఇట్లా కొన్ని అనివార్య కారణాల వల్ల మూతపడినటువంటి ఆశ్రమం మళ్ళీ తెరవబడ్డది. మరి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కూడా మనం సహకరించాలని చెప్పి కూడా వారు చాలామందికి చెప్పారు. మొన్నటికి మొన్న రీసెంట్లీ ఆవాస విద్యారణ్యకు మన గౌరవనీయులు పెద్దలు కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ గారు వచ్చినప్పుడు కూడా ఒక రిప్రజెంటేషన్ వారికి ఇవ్వడం జరిగింది. సీటు కూడా బండి సంజయ్ గారు కూడా కలిసి తప్పనిసరిగా సార్ ఆ పిల్లలకు రావడం మన చాలా రోడ్డు చాలా అస్తవ్యస్తంగా ఉన్నది, ఆ రోడ్డు కనుక వేస్తే ఎంతోమంది పిల్లలకు అనుకూలంగా ఉంటుందని చెప్పి వారి గౌరవనీయులు పెద్దలు బండి సంజయ్ గారికి కూడా విన్నవించారు. అది కూడా అతి త్వరలో బహుశా ఈ టూ త్రీ మంత్స్ పట్ల శాంక్షన్ అవుతుందనేటువంటి నమ్మకంతో ఉన్నాము. మరి ఈ ఈ యొక్క సందర్భంగా శివకుమార్ శెట్టి గారు మరి రిక్వెస్ట్ చేసిందంటే మళ్ళీ ఒకసారి కూడా గౌరవ కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు కూడా సంప్రదించి అటు రోడ్డు కూడా మాకు శాంక్షన్ చేస్తే ఇక్కడ ఉండేటువంటి ఎంతోమంది పిల్లలకు ఉపయోగపడే అటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వారికి సందర్భంగా మరొకసారి బండి సంజయ్ గారు కూడా గుర్తు చేసి ఆ ఆ రోడ్డును కూడా మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా ప్రతి విషయంలో కూడా సేటు మాకు ఎన్నో రకాలుగా వారి అమూల్యమైనటువంటి సలహాలు సూచనలు ఇస్తూ మీరేం ఇబ్బంది పడాల్సిన పని లేదు, తప్పకుండా దేవుడి దయ వల్ల మీకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అంతే అని చెప్పి నా మాకు తరచుగా మాకు ఎప్పుడు చెప్తూ ఉంటారు. మరి ఈ సందర్భంగా మరి ఇట్లాంటి మాకు ఈ ఆశ్రమానికి ఉపయోగపడేటువంటి ఫ్రిడ్జు, తర్వాత కరెంటు పోతే కూడా మరి జనరేటర్ ఇచ్చారు, సీలింగ్ ఫ్యాన్లు ఇచ్చారు. ఇంకా కూడా వారి ఆశ్రమానికి ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు చేస్తామని చెప్పారు. ఎంతోమందికి చెప్తున్నారు కూడా, మరి ఇక్కడ ఇట్లాంటి ఆశ్రమం ఉన్నది, తప్పకుండా పిల్లలకు సహకరించాలని చెప్పి వారు ఎప్పుడు తరచుగా చెప్తున్నారు. మరి మళ్ళీ నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నంటే ఇప్పుడు ఇక్కడ పెద్దలు అందరూ కూర్చున్నారు. నెక్స్ట్ కొత్త సంవత్సరంలో ఇప్పుడు ఆ బుద్ధుడి వెడక మీరు చూ చూస్తున్నారు, కనీసం అంతవరకన్నా ఈ రేకుల ఎక్స్టెన్షన్ షెడ్ పొడిగించేసి పిల్లలు కింద కూర్చొని భోంచేయకుండా, ఇప్పుడు దా దాదాపు పిల్లలందరూ కిందనే కూర్చొని భోంచేస్తారు. కనీసం ఇటు ఒక ఇరవై మంది అటు ఒక ఇరవై ఐదు మంది నాపరాతి బల్ల మామూలుగా నాపరాతి బండ్ల మీద కూర్చొని భోంచేసేటువంటి అవకాశాన్ని కల్పిస్తారని చెప్పి ఇంకా ఈ విషయాన్ని వారికి తెలిసినటువంటి వారందరికీ చెప్పేసి నెక్స్ట్ వచ్చే కొత్త సంవత్సరంలో పిల్లలు కింద కూర్చొని భోంచేయకుండా నాపరాతి బండల మీద కూర్చొని భోంచేసేటట్టుగా చేస్తారని చెప్పి కూడా మా పేరెంట్స్ కమిటీ తరఫున మేము వారికి హృదయపూర్వకమైనటువంటి విన్నపం చేస్తున్నాము. మరి ఇంకా కొంత సహకారం చేసినటువంటి వారి కుటుంబానికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాన్ని ఇచ్చి అమెరికాలో ఉన్నటువంటి
రాకేష్.
అమెరికాలో ఉన్నటువంటి కండే రాకేష్ దీపిక వారి పాప సాయిష కూడా ఆ భగవంతుడు రూపదయ వల్ల వాళ్ళకు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాన్ని ఇచ్చి మరి ఇట్లాంటి దివ్యాంగ పిల్లలకు ఇంకా సహకరించేటువంటి భాగ్యాన్ని ఆ పరమేశ్వరుడు కల్పిస్తారని చెప్పి కోరుకుంటూ మా మరొకసారి వారి కుటుంబ సభ్యులందరికీ, కండే రాకేష్ కుటుంబ సభ్యులందరికీ, మన గౌరవనీయులు పెద్దలు బచ్చు శివకుమార్ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పేరెంట్స్ కమిటీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని గౌరవనీయులు పెద్దలు బచ్చు శివకుమార్ గారిని మాట్లాడవలసిన కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఆశ్రమ పాఠ విద్యార్థులందరికీ నమస్కారం. ఈరోజు మా చిన్న పాప కన్నె దీపిక పుట్టినరోజు జన్ జన్మదినం పురస్కరించుకొని ఆశ్రమ పాఠశాలకు చిరుకానుకగా దాని బర్త్డే సందర్భంగా నాకు ఫోన్ చేయడం జరిగింది. డాడీ, ఎవరికన్నా ఏదన్నా కావాలంటే మనం స్పాన్సర్ చేస్తాం, అడగండి అంటే నేను బుచ్చిరాము గారి గారికి ఫోన్ చేశాను. చేస్తే రెండు మూడు రిక్వైర్మెంట్లు చెప్పారు. అందులో ఫ్రిడ్జ్ లేదంటే దాన్ని ఫ్రిడ్జ్ మేము స్పాన్సర్ చేస్తాం మా కూతురు అని చెప్పడంతోనే వెంబడే దీన్ని అమలు పరచడం జరిగింది. మా చిన్న పాప జన్మదినం సందర్భంగా ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ ఆశ్రమాన్ని ప్రతి ఒక్కరు ఈ జమ్మికుంటలో నివసిస్తున్న మా ప్రజానికం కానీ ఇంకా మీ తరపున కానీ ఎవరైనా ఉన్నట్టయితే ప్రతి ఒక్కరు దీన్ని అభివృద్ధి చెందాలన్నది చేయాలన్నది మా కోరిక. నేను శ్రీ రామసాయి మానవ సేవ చారిటబుల్ ట్రస్ట్ కూడా సెక్రటరీగా విధులు నిర్వర్తిస్తున్నాను. తర్వాత ఆర్యవైశ్య మాజీ పట్ట మాజీ పట్టణ అధ్యక్షుగా కూడా నిర్వర్తించాను. ఇలాంటి కార్యక్రమాలే ప్రతి ఒక్కరు ముందుండి పూనుకోవాలన్నది నా ఆలోచన, నా తపన. ఎందుకంటే ప్రతి ఒక్కరు దేవాలయాలకు ఉన్నారు, భక్తులు కొంతమంది ఆశ్రమాలకు ఉన్నారు. కానీ ఇలాంటి వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పటికీ మన గ్రామ పెద్దలు చాలామంది కూడా ముందుండి దీనికి ఆశ్రమానికి సేవలు అందిస్తూ వాళ్ళ వాళ్ళకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా ముందు కూడా రాబోయే రోజులలో కూడా ఇంకా దీన్ని అభివృద్ధి చెంది ఆ ప్రభుత్వ పరంగా కూడా మనం అభివృద్ధి చేయాలని ఇప్పుడే మన బుచ్చిరాము గారు చెప్పారు. దీనికి నిజంగా కూడా రోడ్డు సౌకర్యం చాలా ఇబ్బందికరంగా ఉన్నది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మా పార్టీ తరఫున కూడా మా నాయకులు అందరం కలిసి బండి సంజయ్ గారితో త్వరలోనే చేపిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి మా మా దీపిక జన్మదినాన్ని సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Happy birthday to to happy birthday.
Okay.